జై శ్రీకృష్ణ. కృష్ణాష్టమి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం ఆధ్వర్యంలో వినూతన ఆలోచనకు శ్రీకారం చుట్టింది. ఎన్నో భగవంతుని చిత్రాలు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పలు రకాల విధమైనటువంటి చిత్రాలు చిత్రిస్తూ ఆ యొక్క భగవంతుని సేవలో గడుపుతున్నాము. అదేవిధంగా ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఆ యొక్క కృష్ణుని చాలా సందర్భాల్లో చాలా విధాలుగా చిత్రించాను. ఈరోజు వినూతన ఆలోచనకు శ్రీకారం చుట్టడం జరిగింది. అది ఏ విధంగా అంటే, మన నల్లనయ్య అన్నటువంటి శ్రీకృష్ణుని నల్లని ఉలువలతోటి అత్యద్భుతంగా ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మను చిత్రాన్ని చిత్రించి ఈరోజు రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. శ్రీకృష్ణుని బోధించినటువంటి భగవద్గీతలోని ప్రతి శ్లోకం కూడా ప్రతి వ్యక్తి జీవితంలో ఒక ప్రతి నడవడిక శుభసూచకం. ఆ యొక్క ప్రతి ఒక్క శ్లోకాన్ని కూడా పఠించాలి. ఆ శ్లోకానికి మన జీవితంలోని ప్రతి ఒక్క కష్టము నష్టము అనే విలువలను అందులో చూసి మనం నేర్చుకోవాలి. కాబట్టి మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలే ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకెళ్ళాలి. భగవద్గీత పిల్లలతోటి కూడా తల్లిదండ్రులు భగవద్గీత శ్లోకాల్ని పారాయణం చేయించాలని ఈ సందర్భంగా గజ్వేల్లోని రామకోటి భక్త సమాజం కోరుకుంటున్నది.